నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా నామము ఉచ్చరించుట వలన లేదా నా నామమును పలుకుట వలన, నా నామమున ప్రార్థించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. నా నామము అనేది చాలా శ్రేష్టమైనది. పాత నిబంధన కాలంలో యెహోవా అను నామము ఉచ్చరించుట వలన దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ నామం ఎంతో శ్రేష్టమైనది. నా నామము ఎంతో ఉన్నతమైనది. నా నామమునకు చెందవలసిన ఘనతను, మహిమను వేరొకరికి పోనిచ్చువాడను కాదు అంటున్నారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. నా నామము భూలోకములో అన్నిటికంటే శ్రేష్టమైనది, ఉన్నతమైన నామము. నామము అనగా పేరు. ఆయన నామమును ఉచ్చరించుట వలన మనము దీవించబడతాము. ఆయన నామమును బట్టి ప్రార్థించే వారి గుంపులో నీవు ఉండాలని, నీవు బహుగా ఫలించి ఆశీర్వదించబడాలని, నిన్ను మెండైన దీవెనలతో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.